చిట్టి తల్లి, నీకేమేం నగలు కావాలి, ఎన్ని చీరలు కావాలి, ఎన్ని కార్లు కావాలి చెప్పు.
నాన్న, నేను చచ్చిపోతాను నాన్న.
అమ్మడు తల్లి, ఏమైందమ్మా? ఏం జరిగింది?
ఆయన నన్ను వదిలేశారు నాన్న.
వదిలేశాడా? నిన్ను వదిలేశాడా?
అమ్మయ్యో నా తల్లి, ఎందుకమ్మా నువ్వేం తప్పు చేశావనమ్మా?
చెప్పమ్మా, వాడు ఎందుకెంత పనిచేశాడో చెప్పు, చెప్పమ్మా.
ఆయనకు నేను ద్రోహం చేశానట.
వాడిని చెప్పు తీసుకు కొడతాను.
నా కడుపులో ఉన్న బిడ్డ తనది కాదట. నన్ను గంగలో దొక్కి చచ్చిపోమన్నారు. దేవుడు సాక్షి, నేనే పాపం ఎరగను. అంత మాట పడ్డాక చచ్చిపోదాం అనుకున్నాను. కానీ నా కడుపులో ఉన్న బిడ్డ కోసం బ్రతుకున్నాను.
ఎంత పనిచేశాడు? వాడి కాళ్ళు చేతులు విరగ్గొట్టి కాదు, వాడిని ఖండ ఖండాలుగా కోసి కాకులకి గద్దరికి ఎగరేస్తాను.
ఏమండి ఏమిటా మాటలు? అల్లుడిని చంపుకుంటే చెడేది మన బిడ్డే. కడుపు చింపుకుంటే కాలమే పడుతుంది. కాస్త నిదానించండి, తొందరపడకండి.
పోనీ మనం వెళ్ళి అల్లుడు గారిని.
ఏడి ఎక్కడ చచ్చాడయ్యా వాడు?
రాజాగారి తోట బంగ్లాలో దిగారట, ఇక్కడికి రారట. ఈ లెటర్ పంపించారు.
నువ్వు వెళ్ళి వాడికి ఏమైనా డబ్బు కావాలేమో అడగవయ్యా. ఎన్ని లక్షలు కావాల్సిన గుమ్మరిస్తాను, నాకున్నదంతా ఇచ్చేస్తానని చెప్పు. అసలు నేను బతికైతే నా బిడ్డ కోసం అని చెప్పవయ్యా వాడికి.
ఆయనకెందుకు నాన్న డబ్బు బోలెడంతుంది.
అసలు అతనికి అనుమానం ఎందుకు వచ్చిందమ్మా నీ మీద? ఆ ఢిల్లీలో నువ్వెవరిని ఎరుగుదువని?
కృష్ణ
ఇష్టిగాడా ఆడెందుకు వచ్చాడు?
చూడ్డానికి నాలుగైదు సార్లు వచ్చాడు.
వస్తే
ఆయన కోపం వచ్చింది.
చుట్టాల అబ్బాయి చూడ్డానికి వస్తే కోపం ఎందుకు?
రెండు సార్లు ఫోన్ చేశాడు.
చేస్తే
ఒకసారి ఫోన్ ఆయనే తీశాడు.
తీస్తే
ఏమండి ఏమిటండి ఇది? మీకెందుకండి ఈ శిక్ష? ఇంకా తెలుసో తెలియకో నేనే ఏదైనా పాపం చేశానేమో కానీ చీమకైనా ఎగ్గు తలపెట్టరే మీరు. కల్లో కూడా ఒకరు ద్రోహం చేశారు కదా మీరు. తెల్లవారు లేచింది లగాయతు పరోపకారమే గాని కొంత విషయం కూడా పట్టించుకోరే మీరు. వెయ్యి పెళ్లిళ్ళు చేయించారు, లక్ష పప్పుల్లో దీపాలు వెలిగించారు. అలాంటి ధర్మరాజు కడుపును పుట్టిన బిడ్డకా ఇలాంటి శిక్ష? ఇదే నిజమైతే ఇక దేవుళ్ళు లేడు అనుకోవాలి.
దేవుడా, నేనెప్పుడు నిన్నేం కోరలేదు, నీ అవసరం వస్తుందని కూడా అనుకోలేదు. నాకు చాలా విద్యలు వచ్చుననుకున్నాను. ప్రాణాలు తీయడం, కొంపలు కూల్చడం, కాపురాలు చెడగొట్టడం చాలా చేశాను. కానీ ప్రాణం పోయడం, కాపురం నిలబెట్టడం చేత ఇదొక్కటే చేసి పెట్టు. నా బిడ్డ కాపురం దారికి పెట్టు. నీకు తీరిక లేకపోతే సాయం చేసేవాడిని చూపెట్టు.
అయ్యగారు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు భయంగా ఉంది.
ఏడిపించడమే కానీ ఏడవడం నాకు చేత కాదురా. ఇవాళ నేర్చుకోవలసి వచ్చింది.
ఆ కిష్టయ్య గారంటే అమ్మాయి గారికి కోపం కదా, ఆ సంగతి కిష్టయ్య గారి చేత చెప్పిస్తే.
అవునరా, నిన్ను నిజంగా దేవుడే పంపించాడ్రా.
హలో హలో, ఎవరండి? అలాగేనండి, చెప్తానండి. ఆ సరే అండి. నా పేరు శాంతండి.
ఏమిటమ్మా అది?
ఎవరో ఫోన్ చేశారు, మీ తోట బంగ్లాలో మీ నాన్నగారు ఉన్నారంట. మరేమో మిమ్మల్ని చప్పున చాలా అర్జెంటుగా రమ్మన్నారు.
ఎవరు చెప్పారమ్మా?
ఎవరో పూజారి గారు, ఆయన పేరు అదేం పేరు చాలా అర్జెంటుగా చెప్పారు. అమ్మగారు అమ్మగారు, అయ్యగారు పారిపోయారు.
ఆ గదిలో లేరు.
లేరు, పారిపోయి తోట బంగ్లాకి వెళ్ళిపోయారు.
అమ్మయ్యో,
డాక్టర్ గారు ఉన్నారులేండి, కానీ మిమ్మల్ని నగలన్నీ పెట్టుకుని అర్జెంటుగా రమ్మన్నారు.
అలాగా?
ఆ.
అల్లుడు అల్లుడు గారు, తమకి ధర్మం కాదు.
నీ కూతురు తిరిగిపోతేనా దాన్ని ఏలుకోవాలి, అదే నా ధర్మం.
రామరామ, అంత మాట అనకండి. నా బిడ్డ దేవత, అన్నం పుణ్యం వెరగని అమాయకురాలు.
ఆ సంగతి నీ ఇంటల్లుడికి చెప్పి వాడికే తగిలించు.
అల్లుడు,
ఎంగిలికుడు నాకొద్దు.
నీకు దండ పెడతాను, ఆ మాట అనొద్దు. ఆ కిష్టిగాడు నే పెంచినోడు, నా ఇంట్లో తిని తిరిగాడు, సనువు అంతే. అమ్మాయి ఆడు అన్నా చెల్లెలు వరుస అవుతారు అల్లుడు. అమ్మడు ఇట్రా.
ఈ వరుసల కథలు చాలా విన్నాం. వాడు దాని పేర ఉత్తరాలు రాశాడు,
అదే నేనే కుశలం కనుక్కోమన్నాను.
రాత్రి వేళ ఫోన్లు చేశాడు.
అదే అది నేనే కుశలం కనుక్కో అన్నాను.
ఓసారి నేనే తీశాను. అప్పుడు వాడన్న మాటలన్నీ కూడా నువ్వే రాసిచ్చావా?
ఏ తల్లుడిది
నేను ఇంట్లో లేనప్పుడు వాడు నా గదిలోకి దూరాడు, అది నువ్వే చేయించావా? వాళ్ళిద్దరూ తలుపేసుకున్నారు, అది నువ్వే చేయించావా?
అల్లుడు?
అది చచ్చిన నిజాలు అబద్ధాలు కావు, నేను కళ్ళారా చూశాను.
అబ్బబ్బా, ఒక్కోసారి మన కళ్ళు చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి అల్లుడు.
అయితే నేను చూసింది విన్నది అంతా కలంటావు.
ముమ్మాటికి అంతే. నేను రుజువు చేస్తాను. చెప్పమంటావా? లోనికి వెళ్దాంరా. ఎందుకులే, గోళ్ళకు చెవులు ఉంటాయి, ఇక్కడే చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేది నా వృత్తి మీద ప్రమాణకం చేసి మరీ చెప్తున్నాను. లోగడ అంటే శానాల క్రితం రాజా రామదాస్ గారి దేవాలయంలో తాళి దించే పని తగిలింది. ఆ రాజా గారు బామ్మర్దే నువ్వు వచ్చా కూకో. ఆ రాజా గారు బామ్మర్దే ఈ సోమరాజు.
ఊరికే పాకులాడుతుంటే పాపం హెల్ప్ సాయం చేసి పెట్టాను. నువ్వు అన్నట్టు లవ్ లెటర్స్ లో రాయించాను. ఒరే కిష్టిగా ఇల్రా, కరెక్టేనా? టెలిఫోన్లు చేయించాను. ఎరా
అల్లుడు, మీ మామగారు దేవుళ్ళు అంటారు. ఆయన మనసు నొప్పించక ఆయన బాధపడితే ఈ భూమి మీద వర్షాలు కూడా కురవు.
నువ్వు ఉండే ఆడి గదిలో ఉండగానే లేడు అన్నట్టుగా టెలిఫోన్ లో మతలబుగా మాట్లాడించాను.
నీ కూతురి గదిలో వీడిని కళ్ళారా చూశానంటే?
ఆడు అలాగే చూశాడు. అప్పుడు ఎవడున్నా డ్యూటీలోను? ఈడే మన కిష్టిగాడే. ఈడు ఆడి గదిలో దూరి ఏమో secretary
Yes sir. Nonsense, నేను నమ్మను.
ఒట్టలుడు, దానికి మతలబు ఉంది. ఏమో జోగినాథం, ఈడో పిచ్చి మాలోకంలేండి. ఈడి ద్వారా ఈయన సందకాడే లోనకి పంపించాను. ఆవిడ భోంచేసి గదిలోకి వచ్చి గడేసు పడుకుంది. అప్పుడు మొగుడు వచ్చి తలుపు కొడితే
ఆ అమ్మాయి ఏమైంది?
ఆ పిల్ల ఖర్చు అయిపోయి ఉంటది. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం కంటితో చూసిందంతా నిజం కాదనడానికి ఇదో శాంపిల్. ఇప్పుడు మాకు ఇష్టగాడు మా అమ్మాయి గదిలోకి వెళ్ళినా చనువు కొద్దీ వెళ్ళుంటాడు. అంచేత నువ్వేమి మనసు పాడు చేసుకోకుండా ఆ గది మా బాబే.
నీ కూతురు నేలుకోవాలి. ఇంతకు నువ్వు వెళ్ళగొట్టించిన ఆ అమ్మాయి ఎవరో తెలుసా?
మనకు తెలదు, ఏదో పెద్దింటి కోడలు సీటు దింపాల, అది మా కాంట్రాక్ట్.
ఆ అమ్మాయి నా చెల్లెలు.
నా కోడలు.
నష్టపోడా రాక్షసుడా, ఇదే నువ్వు చేసిన వ్యాపారం. ఈ పాపిచ్చి డబ్బుతోట మాకు అన్నం పెడుతున్నావు, ఈ డబ్బుతోట నా బిడ్డ పెళ్లి చేశావు. ఏది ఓ కత్తి, నేను చంపేసి నడిచిపోతాను, ఎప్పుడు చేసుకుంటాను.
నాయనా శ్రీధరం, ఇప్పుడు అర్థమైందిరా. నాతో మాటైనా చెప్పకుండా మహాలక్ష్మి ఇంట్లోంచి వెళ్ళగొట్టావు. ఆమె ధైర్యం గలది కాబట్టి నీకోసం, నీ బిడ్డల కోసం, ఈ మంచి రోజు కోసం బ్రతికుంది. నేను ఆమెను ఇంటికి రమ్మని పిలిస్తే రానంది. నిజం రుజువు కావాలంది. నువ్వే తన్ని గౌరవంగా పిలవాలంది. సిఫార్సులతో సంసారం చక్కబడదంది. ఈనాడు గర్వంగా చెప్తున్నాను బాబు, నా ఇంటి కోడలు కాదగ్గ అర్హత ఎవరికైనా ఉంటే అది ఈ మహాలక్ష్మికే ఉంది. అమ్మా సుశీల, చెయ్యరాని ఘోరాలు చేసిన నీ తండ్రి ద్వారా నిజం చెప్పించాలని నేను నీ భర్త పిల్లలు ఆడిన నాటకంలో నిన్ను చాలా నొప్పించాం.
I'm sorry Susheela.